రోడ్డు లేదు, కలెక్టర్ వేస్తాడా?
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది మున్సిపాలిటీ తీర్మానం చేయాలి, పంచాయతీ తీర్మానం చేయాలి, బడ్జెట్ రావాలి.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ అధికారి ద్వారా ఏంటి పరిష్కారం వద్దు, సర్టిఫికెట్ ఇవ్వగలుగుతాడు, అయ్యే కదా.
హ్మ్. హ్మ్. లేదంటే ఒక రేషన్ కార్డ్ రాలేదనో, పింఛన్లు రాలేదనో, మాకు తీసేశారనో ఇలా.
అయ్యి మళ్ళీ ఇప్పుడు అవన్నీ కూడా గవర్నమెంట్ పాలసీ మీద ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
ఇదివరకు అది కరెక్టు, అధికారులు రోడ్డెక్కితే వాళ్ళ వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందని.
అన్
ఇప్పుడు అధికారుల మీద పెత్తనం, రాజకీయ ప్రభుత్వం కదా మనం ఇప్పుడు పొలిటికల్ గవర్నెన్స్ కదా.
హ్మ్. హ్మ్.
పొలిటికల్ గవర్నెన్స్లో ఫైనల్గా అధికారి చేతికి ఏ పవర్ లేకుండా చేశాం కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు అధికారి కాగితం తీసుకొచ్చుకుని మళ్ళీ ఎమ్మెల్యేని బతిమలాడుకోవాలా?
హ్మ్. హ్మ్.
అతను ఎందుకు బతిమలాడతాడు?
హ్మ్.
తన జీతం తనకు వస్తుంది, ఇదిగో ఈ ఫీడ్బ్యాక్ అని మొహాన పడేస్తాడు కాపీ.
హ్మ్.
ఏం చేసుకుంటారు అది?
అంతే. హ్మ్.
దానికి మళ్ళీ ఇదంతా కూడా చంద్రబాబు గారు సమీక్షిస్తారు, అధికారులు ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఇదంతా.
హ్మ్. హ్మ్.
దాంట్లో కొన్నిసార్లు మందలిస్తాడు, మీ కలెక్టర్లయా మీ ఐఏఎస్లకి బుర్ర లేదాయా అది ఇది అని తిడతారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ఎదురుగుండా కుప్పిగంతులేస్తే కుదరదని తేల్చేశారంటూ జ్యోతిలో ఈనాడులో రాసుకొస్తారు.
హ్మ్.
అంతకు మించి ఏముండదు ఈటిట్లలో.
హ్మ్. ఐఏఎస్ అధికారులు కూడా వార్నింగ్ ఇచ్చారు.
ఇదంతా ఏంటంటే ఒక భ్రమలలో బ్రతకడం, అంతకు మించి ఏముండదు. ఇప్పుడు చేయాల్సింది ఏంటి నిజంగా అయితే పబ్లిక్ దగ్గరికి వెళ్ళి ఏమమ్మా మీకు ఏ సంక్షేమం అక్కర్లేదు కదా, ఇప్పటికే మీరు అందరూ హాయిగా బతికేస్తున్నారు కదా అని అడగగలుగుతారా?
అంతే.
సూపర్ సిక్స్లు ఎందుకు మీకు ఇంకా?
హ్మ్.
చంద్రబాబు గారు వచ్చిన దగ్గర నుంచి మీరందరూ రైతులందరూ బాగా సంపాదించుకుంటున్నారు కదా, మీ వ్యాపారాలన్నీ పండగ చేసుకుంటున్నారు కదా, మీ జీవితాలన్నీ సుఖ సంతోషాలతో ఉన్నాయి కదా, ఇంకా మీకు ఇవన్నీ ఆఫ్టర్ ఆల్ అవసరమా అని అడగగలరా?
హ్మ్. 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 నాయకులైతే ఎళ్ళలేరు.
ఆ ముక్క వాళ్ళు వెళ్తే కరెక్ట్ అవుతుంది అంటున్నా నేను. ఏడాది పాలన అయినప్పుడు అధికారులు వెళ్ళాలా, ప్రభుత్వం వెళ్ళాలా?
ఎ ఎమ్మెల్యేలు, మంత్రులైతే ఎళ్ళలేరు. హ్మ్. హ్మ్. అవును. వాళ్ళెళ్తుంటే ఇప్పటికే తిరుగుబాటు వచ్చేస్తుంది. అడుగుతుంటే సమాధానం చెప్పలేని పరిస్థితి వస్తుందనేది కదా!
అందుకే కదా వీళ్ళని పంపించేది.
హ్మ్. సార్ ఒకటి ఆహ్, ప్రపంచవ్యాప్తంగా ఒక రకంగా ఆపరేషన్ సింధూర్ ఆహ్, భారతదేశం నుంచి ఎలాంటి సంకేతం ఇచ్చింది? దానివల్ల ఎలాంటి ప్రయోజనం కలిగింది?
అంటే బేసిక్.